షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆక్రమించుకుంటుంది. ఆ మీటింగ్ హాల్లో జైకి ఘోరమైన అవమానం జరుగుతుంది. జై స్వయంగా ఫ్లోర్ క్లీన్ చేయడంతో అనంత్కి అప్పటి వరకు ఉన్న కోపం తగ్గిపోయి నార్మల్ స్టేజ్కి వచ్చాడు. ఇక జై యశ్వంత్ల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదని అనుకున్నాడు అనంత్. అందర్నీ ఉద్దేశించి, ఇప్పుడు నేను మీకిచ్చిన పేపర్స్ అన్నీ చదివారా అని అడగగానే అందరూ తలలు ఊపారు. మా విందా గ్రూప్స్ షికా జ్యువెలరీ గ్రూప్ బిజినెస్ని కొనుగోలు చేయడానికి మరియు అభివృద్ధి చేయడానికి ఇంట్రెస్ట్ ఉండటంతో మేము షికా ఫ్యామిలీ ఇండస్ట్రీస్ని సొంతం చేసుకున్నాం. ఇకపై మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము ఈ కంపెనీని ఎలా ముందుకు తీసుకెళ్తామనేది మీకిచ్చిన పేపర్స్లో వివరించాం. కాబట్టి మీ షేర్స్కి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇక ముందు ఈ కంపెనీకి లాభాలే తప్ప నష్టాలుండవు. ముందు ముందు కంపెనీలో ఇంతకు ముందు కన్నా కూడా అభివృద్ధి రేటు ఎక్కువగా ఉంటుందని నేను మీకు హామీ ఇస్తున్నాను అని చెప్పడం ముగించాడు అనంత్. అతను చెప్పేదానికి అక్కడున్న వారందరూ కూడా తలలు ఆడించడం తప్ప మరో మాట మాట్లాడలేదు. వాళ్ళందరికీ ఒక విషయం అర్థమైంది. షికా ఇండస్ట్రీస్ని విందా గ్రూప్స్ అభివృద్ధి చేయాలనే చూస్తుంది కానీ నాశనం చేయాలని ఏమాత్రం అనుకోవటం లేదు. అలాగే వాళ్ళు పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మిగిలిన వాటాదారులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నాయి. ఈసారి ఇంతకు ముందు కన్నా కూడా లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే వాళ్ళకి విందా గ్రూప్స్తో పనిచేయటానికి ఎలాంటి అభ్యంతరమూ లేదు. కొత్త చైర్మన్ అనంత్ చెప్పింది నాకు బాగా నచ్చింది. నేను చైర్మన్ వ్యూహానికి కట్టుబడి ఉండటానికి అంగీకరిస్తున్నాను అంటూ డైరెక్టర్లలో నుంచి ఓ వ్యక్తి చెప్పాడు. ఇక అంతా చప్పట్లు కొట్టారు. అలానే మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లోని మిగిలిన ఉద్యోగులందరూ చిన్న చిన్న వాటాదారులు. వాళ్ళు కూడా అనంత్ నాయకత్వాన్ని ఆమోదించారు. కంపెనీలో పెనుమార్పు రాబోతోందని అందరికీ అర్థమైంది. అలానే విందా గ్రూప్స్ సభ్యుడైన అనంత్ ద్వారానే కంపెనీ బాగా ఎదుగుతుందని, లాభాలు వస్తాయని అందరికీ అనిపిస్తుంది. అదే రోజు సాయంత్రం 6 గంటల తర్వాత శివశంకర్ జ్యూస్ పాయింట్లో అనంత్ తన ఎదురుగా ఉన్న వ్యక్తి ముందు వినయంగా వంగి ఆ రోజు జ్యోతి టవర్స్లో జరిగిన కాన్ఫరెన్స్ గురించి వివరాలు చెప్తున్నాడు. అతని ఎదురుగా సోఫాలో శివ కూర్చొని ఉన్నాడు. అప్పటికే శివ ఆ మీటింగ్లో తీసిన వీడియోని ఎదురుగా ఉన్న ల్యాప్టాప్లో చూస్తూనే ఉన్నాడు. అదంతా చూసిన శివ, అనంత్, నేను చెప్పిన పని చాలా బాగా చేశారు, వెరీ గుడ్ అని అభినందించాడు.
Thank you శివగారు, మీరు చెప్పింది చేయటం నా కర్తవ్యం అని వినయంగా అన్నాడు అనంత్. అధికారుల దగ్గర ఎలా ఉండాలో అనంత్కి బాగా తెలుసు. అతనికి ఇలాంటి వాటిల్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. వాళ్ళు చెప్పినట్లు చేయకపోతే అతను ఇక విందా గ్రూప్స్కి రావలసిన అవసరం ఉండదు. తన ఉద్యోగం ఊడిపోతుంది. అందువల్ల Shiva దగ్గర అంత వినయంగా ప్రవర్తిస్తున్నాడు అనంత్. శివగారు, మీరు చెప్పినట్లు షికా గ్రూప్స్ని మన ఆధీనంలోకి తీసుకోవడం సరిగానే జరిగింది. అనుదీప్ షికా ఫ్యామిలీ శత్రువులు వారిపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్ళ అల్లుడు రాహుల్ ఫ్యామిలీ కూడా సిటీలో కాస్త పేరు కలిగిన ఫ్యామిలీ. వాళ్లే ప్రస్తుతం షికా ఫ్యామిలీకి అండగా ఉంటున్నారు. అందువల్ల షికా ఫ్యామిలీ కాస్త తేరుకుంటుంది. ఆ రెండు ఫ్యామిలీస్పై దాడి చేసి వాళ్ళని నాశనం చేయమంటారా అని అడిగాడు అనంత్. అదంతా అవసరం లేదు. కుందేలు తప్పించుకోవడానికి అనేక కన్నాలుంటాయి. అలానే షికా ఫ్యామిలీకి అనేక మంది వ్యాపారస్తులతో మంచి ఫ్రెండ్షిప్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు తగిలిన దెబ్బకి వాళ్ళు త్వరగానే కోలుకోగలరు. ఇక వాళ్ళని వదిలేసేయండి. మీరు శ్రవణ్ షికా యొక్క నగల ఫ్యాక్టరీపై అదనపు శ్రద్ధ వహించండి. షికా గ్రూప్స్లో అందరి వాటాదారులకి ఎలా అయితే షికా గ్రూప్స్ నుంచి హెల్ప్ అందుతుందో అలానే శ్రవణ్ షికా ఫ్యాక్టరీస్కి కూడా అందేలా చేయండి అని అన్నాడు Shiva. Shiva ఉద్దేశపూర్వకంగానే అనంత్ ద్వారా షికా గ్రూప్స్ని సొంతం చేసుకున్నాడు. అందులో షికా గ్రూప్ సంస్థలే కాదు, తన మామగారి ఆర్నమెంట్ ఫ్యాక్టరీ కూడా ఉంది. అన్ని ఫ్యాక్టరీలతో పాటు తన మామగారి ఫ్యాక్టరీ కూడా అభివృద్ధి చెందుతుందని చాలా సంతోషించాడు. నేను మీరు చెప్పినట్లే చేస్తాను. అలానే బోర్డు మెంబర్స్లో మిస్టర్ శ్రవణ్కి ముఖ్యమైన స్థానం ఇవ్వమంటారా అని వినయంగా అడిగాడు అనంత్. మీరు మీ సొంత తెలివిని ఉపయోగించకండి, నేను చెప్పింది చేయండి చాలు అని సీరియస్గా అన్నాడు Shiva. నన్ను క్షమించండి శివగారు అని గౌరవపూర్వకంగా అన్నాడు అనంత్. Shiva గురించి తెలుసుకున్న అనంత్ అతని అభిమానం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. అనంత్ యొక్క ప్రవర్తన చూసి Shiva మెల్లగా నవ్వుకున్నాడు. కంపెనీకి మంచి జ్యువెలరీ డిజైనర్లు అలానే చీఫ్ డిజైనర్ని రిక్రూట్ చేయండి అని చెప్పాడు Shiva. తప్పకుండా సార్, నేను ఆ ప్రాసెస్లోనే ఉంటాను అన్నాడు అనంత్. సరే అనంత్, నువ్విక వెళ్ళిపోవచ్చు అన్నాడు Shiva. 2 రోజుల తర్వాత శ్రవణ్ శిఖా ఇంట్లో కుటుంబమంతా డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నారు. Shiva ప్రేమగా అందరి కోసం భోజనం రెడీ చేశాడు.
దేవుడు మనల్ని ఆశీర్వదించినట్లున్నాడు. ఈరోజు ఎంత ఆనందంగా ఉంది. మనల్ని ఇబ్బంది పెట్టిన జైకి తీవ్రమైన అవమానం జరిగింది. గత సంవత్సరం కాలం నుండి వాళ్ళు మనల్ని చాలా ఇబ్బంది పెట్టారు. కొత్తగా వచ్చిన చైర్మన్ అనంత్ ఈరోజు మన ఈ ఆనందానికి కారణమయ్యాడు. నేను ఖచ్చితంగా అతనిని కలిసి thanks చెప్పాలి అని సంతోషంగా అన్నాడు శ్రవణ్ శిఖ. అతని మొహం ఎప్పుడూ లేని విధంగా ఆనందంతో నిండిపోయింది. యశ్వంత్ ఫ్యామిలీ చాలా క్రూరమైంది. కోరి శత్రువులను తెచ్చుకుంటారు. ఈసారి ఓ పెద్ద బిగ్షాట్తో పెట్టుకున్నట్లున్నారు కాబోలు. అందుకే ఘోరమైన అవమానానికి గురయ్యారు. వాళ్ళకి ఇలా జరగాల్సిందేలే అని ఆనందంతో అన్నది రేణుకాదేవి. ఈసారి వచ్చిన కొత్త చైర్మన్ నగల ఫ్యాక్టరీలన్నింటినీ విడివిడిగా కాకుండా కంపెనీలో కలిపేశాడు. దాని ద్వారా భవిష్యత్తులో షేర్ వాల్యూ పెరుగుతుంది. అలానే కంపెనీలో మన ప్రావిడెంట్ కూడా పెరుగుతుంది. మనం భారీ నష్టం నుండి బయటపడ్డామని చెప్పొచ్చు అన్నాడు శ్రవణ్ శిఖ. జ్యువెలరీ ఇండస్ట్రీస్లో మార్పనేది ఆ సిటీలోనే పెద్ద సంచలనం సృష్టించింది. ఆ family companies board of directors అయిన యశ్వంత్ మరియు జై గురించి వార్తలు సిటీ అంతా కూడా వ్యాపించాయి. దీనివల్ల వాళ్ళు బయట కనిపిస్తే చాలు అంతా నవ్వుతూ హేళన చేస్తున్నారు. లోకల్ ఛానల్స్లో కూడా వాళ్ళ గురించి వార్తలు వచ్చాయి. Breaking news: Shikha group member mister జైకి company board సమావేశంలో ఘోర అవమానం. అందరి ముందే అతనితో బలవంతంగా ఫ్లోర్ క్లీన్ చేయించిన అతని తండ్రి యశ్వంత్ శిఖా అని ఫ్లాష్ న్యూస్లో కూడా రాసాగింది. సురభితో పాటు ఆమె కుటుంబం అంతా కూడా ఈ విషయానికి ఆనందపడ్డారు. మనల్నే వీధుల పాలు చేస్తానని అన్నాడు. అలాంటిది ఇప్పుడు అనుకోకుండా ఈరోజు అతనే వీధుల పాలయ్యాడు. మా నాన్న సంపాదించిన ఈ షికా గ్రూప్స్ని మా కజిన్స్ సరిగా నడిపించడంలో ఫెయిల్ అయ్యారు. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వంటి పెద్ద కంపెనీ చేతిలోకి షికా గ్రూప్స్ వెళ్ళటం అనేది మంచిదే. కానీ మా నాన్న స్థాపించిన ఈ కుటుంబ వ్యాపారం ఈరోజు పబ్లిక్గా మారడం అనేది కాస్త బాధగా అనిపిస్తుంది అని అన్నాడు శ్రవణ్ శిఖ. శ్రవణ్ అప్పటికే ఆ రోజు పేపర్ చదివాడు. రానున్న రోజుల్లో షికా గ్రూప్స్ అభివృద్ధి గురించి అనంత్ క్రియేట్ చేసిన ప్రణాళిక గురించి ఆ పేపర్లో న్యూస్ వచ్చింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.